రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మనం Anantapur జిల్లా వి కొత్తపల్లి విలేజ్ లో ఉన్నాము. మాధవరెడ్డి గారు 12 ఎకరాల అరటి తోట అనేది వేశారు. ఇది వచ్చేసరికి 9 నెలల పంట. ఈ పంటలోని మనకి ఏ ప్రొడక్ట్స్ వాడారు, దానివల్ల ఆయనకి గెలలు అనేవి ఎంత సైజులో వచ్చాయి అనేది వీడియోలో చూద్దాం పదండి. మాధవరెడ్డి గారి అరటి తోటలో అయితే ఉన్నాము. ఈయన చాలా సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తుండగా వివిధ రకాల కంపెనీ మందులని వాడి ఈయనకి ప్రతి సంవత్సరం దిగుబడి అనేది తగ్గింది, నెక్స్ట్ డిసీజెస్ గురైంది, వేరుకులకి వాటికి గురవడం వల్ల Nacro Biotech అనే కంపెనీని వచ్చి సంప్రదించారు. మన కంపెనీని సంప్రదించిన తర్వాత సాయిల్ టెస్ట్ చేసి సాయిల్ టెస్ట్ పరంగా మనం ఏమేమైతే మందులు ఆయనకి సూచించాలో అవన్నీ మనం సూచించడం జరిగింది. అందులో మెయిన్ భాగంగానే ఈ శక్తి 200 లీటర్ల డ్రమ్ అనేది మనం సూచించాం. ఇది వచ్చేసరికి పంట మీరు చూసినట్టయితే 8 నెలల పంట ఇది. ఇది మీరు గెలల సైజ్ గానీ అవన్నీ మీకు తర్వాత చూపిస్తా. కానీ ముందు ఈయన ఏ దశల నుంచి మొక్కలకి మన శక్తి అనే ప్రోడక్ట్ ని వాడుతున్నారు, దాని రిజల్ట్ ఎలా ఉన్నది అనేది మీకు చెప్తా. ఈ శక్తి 200 లీటర్లు వచ్చేసరికి మొక్క పెట్టిన 15 రోజుల నుంచి ఉపయోగించడం అనేది జరిగింది. ఈ 15 రోజుల నుంచి ఉపయోగించడం వల్ల ఈయనకి మొక్క ఎదుగుదల కానీ, భూమి గుల్లబారడం కానీ, లేకపోతే మొక్క యొక్క బలాన్ని కూడా మీరు చూసినట్టయితే సైడ్కి కూడా ఉంగిపోకుండా ఉంది. ఇక్కడ వేరు వ్యవస్థ కూడా బలంగా ఉంది, మట్టి అనేది లూజ్ గా ఉంది. మీరు ఇవన్నీ గమనించవచ్చు. ఈయన ఇప్పుడు కూడా ఈ శక్తిని ఇవ్వడానికి అన్ని సిద్ధం చేసుకున్నారు. 200 లీటర్ నీటిలో 5 లీటర్ల శక్తిని పోసి డ్రిప్ సిస్టమ్ ద్వారా డ్రిప్ కి అనేది ఇప్పుడు వదులుతారనమాట. ఎందుకంటే ఇలా ఈయన రెగ్యులర్ గా ఇవ్వడం వల్ల ఈయన చెప్తున్న మాటలు ఏంటంటే రిజల్ట్ బాగుంది, గ్రోత్ బాగుంది, కాయల సైజు మంచిగా వచ్చింది, గెల వెడల్పు కూడా ఉంది అని చెప్తున్నారనమాట. సో ఆ గెల వెడల్పు అనేది ఎంత ఉంది, ఎన్ని ఇంచులు ఉందో మీకు చూపిస్తాను పదండి. మీరు గమనించినట్టయితే ఇది వచ్చేసరికి 8 నుంచి 9 నెలలు ఉన్న పంట. ఇంకా ఇది పంట చేతికి రావడానికి 2 నెలల సమయం అనేది పడుతుంది. ఇది మీకు ఎన్ని ఇంచులు ఉందని కూడా నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది మీరు గెల సైజ్ అనేది గమనించినట్టయితే దీని లెంత్ ఇది వచ్చేసరికి సుమారు 5 అడుగులు అనేది ఉంది. ఇంకా ఇది పువ్వు కన్సిడర్ చేస్తే 5.5 అడుగులు అనేది వస్తుంది. కానీ పువ్వు బరువు తాకిడికి ఎక్కడ చెట్టు డ్యామేజ్ అవుతుందో అని చెప్పి దాన్ని మనం కట్ చేయడం అనేది జరిగింది. మీకు పువ్వు కూడా ఎంత సైజ్ వస్తుంది ఏంటి అనేది ఉన్న మొక్కలకి చూపిస్తాను పదండి. ఇందాక మీరు చూసారు కదా మన గెల సైజ్ అనేది ఎన్ని అడుగులు ఉందో, ఇప్పుడు మనం పువ్వు సైజును కూడా ఎన్ని అడుగులు ఉందో మనం కొలుద్దాం రండి. ఈ పువ్వు అనేది 2 అడుగులు అనే పొడవు అయితే ఉంది. ఈ పువ్వుకి కావాల్సిన పోషకాలన్నీ శక్తిలోనే ఉన్నాయి. ఎందుకంటే శక్తిలో అమైనో యాసిడ్ అనేది ఉంటుంది. ఆ అమైనో యాసిడ్ అనేది పూత మంచిగా రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు గెలను చూసాము, పువ్వుని చూసాము, కానీ అరటి యొక్క మొద్దుని అది ఎంత వెడల్పు ఉన్నది అనేది చూద్దాం పదండి. ఇప్పుడు మొద్దు అనేది మనం ఎంత ఉందో అనేది కొలిసి మీకు చూపిస్తా రండి. దాదాపుగా 32 ఇంచులు అనేది ఉంది, అంటే 3 అడుగులు అన్నమాట.
ఈ మొద్దు ఊరడానికి కావాల్సిన పోషకాలన్నీ కూడా మన శక్తిలోనే ఉన్నాయి. మీరు చూసారుగా శక్తిలో ఏమేమి ఉంటాయో. అమైనో పూతకు ఉపయోగపడుతుంది, సీవిడ్ వేరు వ్యవస్థకు ఉపయోగపడుతుంది, హ్యూమిక్ ఫల్విక్ గ్రోత్కు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ రూట్ డెవలప్మెంట్ అన్ని విధాలుగా ఉపయోగపడి ఈ మొక్క అనేది తీవ్రమైన తుఫానుకు కానీ గాలికి కానీ సైడ్కి వదిలిపోకుండా ఉంటుందన్నమాట. మీరు గమనించినట్టయితే ఈ పొలం మొత్తంలో ఎక్కడ ఒక మొక్క కూడా సైడ్కి వదిలినట్టు లేదు, ఏ సపోర్ట్ మనం ఇచ్చినట్టు లేదు. ఇది వేరు వ్యవస్థ మీదే కంప్లీట్ గా డిపెండ్ అయి నించున్న మొక్క. సో మన శక్తి అనేది ఇన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ మన శక్తిలోని ఆర్గానిక్ కార్బన్ అనే ఇంపార్టెంట్ అయిన ప్రొడక్ట్ ఉంటుంది. అది ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం రండి. ఈ ఆర్గానిక్ కార్బన్ మొక్కలకి ఇవ్వడం వల్ల వేరు వ్యవస్థ దగ్గర కానీ లేకపోతే మొక్కల ఉరి చుట్టూ కానీ సాయిల్ అనేది లూజ్ అవుతుంది. లూజ్ అయ్యి మైక్రోన్యూట్రియంట్స్ ఇంటేక్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. అది రూట్ డెవలప్మెంట్కి కానీ లేకపోతే గ్రోత్కి కానీ అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అలాగే మనం వాటర్ ఇరిగేషన్ అనేది ఇచ్చేటప్పుడు ఏ వాటర్ వస్తుంది, ఎంత pH ఉంటుందని మనం సరిగ్గా చూడము. ఈ ఆర్గానిక్ కార్బన్ ఉండడం వల్ల pH అది కూడా వాటర్లో బ్యాలెన్స్ అవుతుంది. నెక్స్ట్ బ్యాలెన్స్ అవడం వల్ల హెవీ మెటల్స్ అన్నింటిని క్లియర్ చేసి జస్ట్ ఏ మొక్కలకి ఎంత డెఫిషియన్సీలో వాటర్ అయితే కావాలో ప్యూరిఫికేషన్లో ఆర్గానిక్ కార్బన్ అనేది ఉపయోగపడుతుంది. ఓకే, నెక్స్ట్ మీరు ఇక్కడ గమనించినట్టయితే ఈ మొక్కకి ఎన్ని పిలకలు ఉన్నాయో మీరే చూడొచ్చు. ఈ పిలకలు ఇలా ఉండడం వల్ల ఈ పంట కటింగ్ అయిన తర్వాత కూడా ఈ పిలకల్ని ఎన్ని కావాలన్నీ ఉంచుకొని వేరే దగ్గర నాటుకోవచ్చు, లేకపోతే వేరే రైతులకి ఎవరికైనా కూడా మనం ఇవ్వచ్చు. నెక్స్ట్ చాలా వరకు రైతులు ఎట్లా అంటే ఇప్పుడు ఇన్ని పిలకలు వస్తున్నాయి, ఇంత గ్రోత్ వస్తుంది, దిగుబడి సరిగ్గా వస్తుందా లేదా అంటున్నారు కదా. దిగుబడి అనేది మీరు ముందు కంపెనీ ప్రొడక్ట్స్ కి మా కంపెనీ ప్రొడక్ట్స్ కి టాలీ చేసుకొని చూడండి. ముందుసారి ఎంత టన్నేజ్ వచ్చిందో ఈసారి ఎంత టన్నేజ్ వచ్చిందో చూడండి. మేము డెఫినెట్ గా శక్తి విషయంలో మీకు ఛాలెంజ్ ఇస్తున్నాం. ఎందుకంటే ఇన్ కేస్ మన శక్తి ప్రొడక్ట్ వాడి మనకి రిజల్ట్ అనేది కానీ రాకపోతే మనం డెఫినెట్ గా మనీ వాపస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ విషయం మీకు కూడా తెలిసింది. సో తప్పనిసరి. కాకపోతే ఇక్కడ ఒక కండిషన్ ఏంటంటే మేము చెప్పినట్టు మీరు మందులు అనేవి ఉపయోగించాలన్నమాట. శక్తి ప్రొడక్ట్ అంటే డోసేజెస్ కానీ లేకపోతే దాన్ని ఇచ్చే విధానం కానీ మేము చెప్పినట్టు ఇచ్చిన తర్వాత మీకు రిజల్ట్ కానీ కనిపించకపోతే మీరు మాకు కాంటాక్ట్ అయితే మేము ఆ ప్రాబ్లమ్ అంతా వెరిఫికేషన్ చేసి మీకు డెఫినెట్ గా మనీ బ్యాక్ అనేది మేమైతే అందిస్తాము. నెక్స్ట్ మెయిన్ గా రైతులు చాలా మంది ఇబ్బంది పడుతున్న సమస్య ఏంటంటే టన్నేజ్. ఇప్పుడు మనకి ఇన్ని మొక్కలు ఉన్నాయి కానీ వెయిట్ రావట్లేదు, నెక్స్ట్ గెలలు రావట్లేదు, డబ్బులు అనేవి మనకి సరిపోవట్లేదు, రేటు పడిపోతుంది కదా అని ఆలోచించినప్పుడు తక్కువ ఖర్చులో నాణ్యమైన ప్రొడక్ట్స్ ఇవ్వడం తెలుసుకోండి. ఎందుకంటే అలా ఇచ్చే కనుక ఖర్చు మనకి అక్కడ తగ్గుతుంది, మనం నాణ్యతను తీస్తాము, మనకి అక్కడ మనీ అనేది కనిపిస్తుంది అనమాట. ఇంత ఖర్చు పెట్టాం ఇంత వచ్చిందని కాకుండా నాణ్యమైన ప్రోడక్ట్ ఒక్కటి పెట్టినా పంట కూడా అంతే నాణ్యతంగా వస్తుంది. సో అన్ని రకాల మందులకు తెచ్చి కలపడం కన్నా ఒకే మందులో అన్ని రకాలు ఉండేటట్టు చూసుకోండి. చూసి అది ఇవ్వడం వల్ల వేరు వ్యవస్థకు కానీ లేకపోతే పిలకలు మంచిగా రావడానికి, కాయ సైజు రావడానికి అట్లా అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. మీరు గమనించారుగా ఈ 12 ఎకరాలు అనేది ఒకటే బిట్. ఈయన 6 ఎకరాల్లో వేరే కంపెనీ ప్రొడక్ట్స్ అనేవి ఉపయోగించారు ముందుసారి.
జస్ట్ ముందుసారి ట్రైల్ వేయడానికి మన కంపెనీ ప్రొడక్ట్స్ అని ఇంకొక 6 ఎకరాలు ఉపయోగించారు. కానీ ముందుసారి ఉపయోగించిన 6 ఎకరాల్లో దిగుబడి అనేది మంచిగా వచ్చిందని చెప్పి ఈసారి 12 ఎకరాలకి ఒకటే సింగిల్ బిట్ లో మన శక్తి అనేవి కొనుగోలు చేసి ఉపయోగిస్తున్నారు. శక్తి అనే కాకుండా ఈయన వివిధ రకాల మందులని ఉపయోగిస్తున్నారు. అవి పిచికారీ చేసేటప్పుడు మీకు నేను క్లియర్ గా అనేది చూపిస్తాను. శక్తిని ఉపయోగించడం వల్ల రైతులందరికీ ఇంకొక బెనిఫిట్ ఏంటంటే గెలలన్నీ ఒకేసారి సైజుకి వస్తాయి, ఒకేసారి కటింగ్ కూడా అవుతుంది అనమాట. ఇట్లా కటింగ్ అవడం వల్ల మనకి టన్నేజ్ అనేది ఎక్కువ వస్తుంది. మనీ రేట్ కానీ లేకపోతే క్వాలిటీ కానీ అన్ని విషయాల్లోని సరి సమానంగా ఉంటుంది. కాబట్టి మన రైతులు అనేవాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడరు. మీరు చూసినట్టయితే గెలలన్నీ ఒకే సైజులో ఉన్నాయి. కావాలంటే మీరు అన్ని ఒకసారి చూడొచ్చు కూడా. ఈ గెలలు కానీ లేకపోతే ఇంకా లోపలికి వెళ్ళి చూపించమన్నా సరే ఈ సైజెస్ కానీ ఇవన్నీ ఒకే సైజులో ఉన్నాయి. రైతులందరికీ ఒకేసారి పంట అనేది చేతికి కూడా వస్తుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒకేసారి కటింగ్ అవడం వల్ల టన్నేజ్ వెయిట్ అనేది ఎక్కువైతే మనీ కూడా మనకి రేట్ ఉన్నప్పుడు మనీ కూడా మంచిగానే వస్తుంది. సో మన శక్తి కరెక్ట్ డోస్ లో ఉపయోగించడం వల్ల ఎక్కడైనా గ్రోత్ ఎగుడు దిగుడు ఉన్నా సరే మనకి అంతా బ్యాలెన్స్ అయ్యి గ్రోత్ అన్ని మొక్కలకి సమానంగా వెళ్ళి ఈల్డింగ్ కూడా ఈ విధంగా మనకి ఇస్తుంది అనమాట. రైతులందరూ తప్పనిసరిగా శక్తిని ఉపయోగించి అధిక దిగుబడులు పొందుతారని ఆశిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, మరింత సమాచారానికై కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లు సంప్రదించండి. ధన్యవాదములు.